Vivo V60e, 8 GB RAM, 128 GB mobile చూడండి, ఇవి చాలా ఎక్సలెంట్ ఉంది. కానీ బ్రదర్ తీసుకొని కేవలం 20 డేస్ మాత్రమే అయిపోయింది. కానీ మనకి 8 GB RAM, 128 GB కొత్త మొబైల్ వచ్చేసి అక్షరాల 30,000 రూపాయలు ఉంది. బ్రదర్ కాస్త మనీ అవసరం ఉండైతే మనకి మొబైల్ సేల్ చేయడానికి వచ్చారు. ఎంతకి ఇచ్చారు, ఏమనేది అతని మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ భాయ్, అస్సలాము అలైకుం.
వాలేకుమ్ సలాం.
ఏం పేరు భాయ్, మీ పేరు?
నవీన్ కుమార్.
నవీన్. ఐసా భాయ్, ఏమన్నా ప్రాబ్లం ఉందా మొబైల్, లేదంటే ఎలా, ఎందువల్ల అమ్ముతున్నారు ఇది?
లేదు నా, డబ్బులు అవసరం ఉంది అందుకోసం.
వచ్చారు కదా, వచ్చారు కదా అని చెప్పి ఎక్కువ బార్గెన్ చేయకుండా, అంటే తక్కువ ఏమైనా చేసి తీసుకున్నామా? ఎంత తీసుకున్నాం ప్రైస్?
లేదు నా, 21,000 తీసుకున్నాను.
హ్యాపీయేనా?
అయిపోయింది.
Thank you. ఇలా మీకు కూడా ఎమర్జెన్సీ ఏదైనా మనీ అవసరం ఉంటే ఇలా బిల్ బాక్స్ చార్జర్ ఉండాలి కంపల్సరీ. క్యాష్ అయితే స్పాట్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రాని వాళ్ళైతే కంపల్సరీ మన నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ చేయండి. ఏదైనా మొబైల్ ఉంటే వాట్సాప్లో కూడా పెట్టండి. వీలైతే దాని ప్రైస్ కూడా చెప్తాం. పార్సల్ చేయండి. వచ్చిన తర్వాత కంపల్సరీ మీకు పే చేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి డీల్ ఎదుర్కొన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. Thank you.